హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడైతే మనం అయితే చింతామణి సంతలో ఉన్నామండి. చూడండి బ్యాక్ సైడ్ మనకు ఆల్రెడీ తమిళనాడులో అయితే తీసి కట్టేసినారు. చూసుకోవచ్చండి మీరు దూడలు. ఇక్కడ దూడలు అయితే మంచి క్వాలిటీలో ఉంటాయి. మీకు ఎవరికైనా దూడలు కావాలంటే ఇక్కడికి అయితే రావచ్చండి. బ్రీడ్లు మంచిగా ఉంటాయి. ఇక్కడైతే మిల్క్ కూడా మంచిగా వస్తుంది. దూడ సైజు పళ్ళను బట్టి చూసి తీసుకోవాలండి. బ్రీడ్ ఎట్లుంది, దాని కింద సన్నుకట్టు ఎట్లుంది, గ్యాప్ ఉందా లేదా. ఒకవేళ ఇక్కడ తీసుకుంటే ఎవరైనా ఒకవేళ ప్రెగ్నెంట్ ఉంటే చెక్ చేసుకోవచ్చు అండి దూడ. లేదంటే మీకు ప్రెగ్నెంట్ లేదనుకుంటే గర్భసంచి మంచిగా ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. డాక్టర్ అయితే ఒక యాభై రూపాయల నుంచి వంద రూపాయల మధ్యలో తీసుకుంటాడు ఒకదానికి. చూసండి, చూసుకోండి ఒకసారి అయితే ఎట్లా ఉంది. అంతే ఇంకా దూడ ఉందండి, బ్రీడ్ పొడుగు ఉంది బాగా, సైజు కూడా పెరుగుతుంది. ఇంకా పాల పళ్ళు అనుకుంటా. ఒకసారి డీటెయిల్గా కనుక్కుందాం ఆయన అయితే ఏం రేట్ చెప్తున్నాడు, ఎట్లా ఎన్ని పళ్ళు వేసింది ఏంది అనేది. పళ్ళు వేసిందానా?
పల్లె లేదన్నా.
ఎన్ని నెలల దూడ అనేది?
అన్న ఒక వన్ ఇయర్ దూడ.
వన్ ఇయర్ దూడ ఉంటుందా? ఇంకా పెరుగుతుందా అన్న సైజు?
సైజ్ పెరుగుతుంది అన్న, ఇంకా పాల పళ్ళతోనే ఉంది.
పొడుగు అయితే బాగుంది, బ్రీడ్ కూడా బాగుంది.
బాగుంది
ఏం రేట్ చెప్తున్నావు దీన్ని?
అన్న. ముప్పై ఎనిమిది వేలు,
ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నా. ఇచ్చేదన్నా ఫైనల్ ముప్పై ఐదు వేలు.
ముప్పై ఐదు వేలు వేస్తే ఇచ్చేస్తాం.
ముప్పై ఐదు వేలు కింద కదా, కింద ఏమన్నా హెచ్ the కట్ ఇటు చూసుకోవచ్చు, బ్యాలెన్స్ చేసుకోవచ్చు.
ఏమో వెయ్యి రూపాయలు ఇచ్చే తక్కువ ఇస్తాంలేనా.
మనకైతే బ్రీడ్ అయితే బాగుంది. దూడ అయితే పొడుగులో కూడా మంచిగా ఉంది చూడండి. బ్రీడ్ కూడా బాగుంది. ముప్పై ఐదు వేలు అంటున్నాడు, అటు ఇటుగా ముప్పై ఒక వెయ్యి ముప్పై వేలు దగ్గరకు వచ్చి బ్యాలెన్స్ చేసుకుంటే.
హే
ఎందుకంటే బ్రీడ్ బాగుంది, ఇంకా పెరుగుతుంది సైజ్ అయితే. అంతే ఇంకో దూడ కూడా ఉంది. దీన్ని ఏం చెప్తున్నావు ఒకసారి కనుక్కుందాం. అవునా, ఇదేం చెప్తున్నావు?
హే
ముప్పై ఆరు చెప్తాను.
ముప్పై ఆరు వేలా?
ముప్పై ఆరు వేలు
ఇచ్చేది ఫైనల్
ఫైనల్. ముప్పై రెండు.
ముప్పై రెండు. పళ్ళు వేసిందా?
లేదు పొల్లేసింది.
ఎన్ని నెలల దూడ ఇది?
ఇది ఒకటిన్నర సంవత్సరం దూడ.
ఒకటిన్నర సంవత్సరమా? ఒకటిన్నర సంవత్సరం దూడ అంట. చూసుకోవచ్చు. హెచ్ఎఫ్ బ్రీడు బాగుంది. సరే అయితే డీటెయిల్గా కనుక్కుందాం. ఇచ్చేది ఫైనల్గా ఎంతకి ఇస్తావు ఇది?
ముప్పై రెండు.
ముప్పై రెండా? ముప్పై లోపల ఏమైనా అవుతుందా?
లేదు సార్, లేదు. ముప్పై రెండు వేలు.
మరి తీసపోయి వాళ్ళు కూడా సంవత్సరం పెంచాలి, అది ఇది ఉంటుంది కదా.
అంటే ఇప్పుడు సెవెన్ వచ్చింది కదా, ఎయిట్ సెవెన్ వేయించినాం
వేయించినవా? ఎన్ని నెలలు అయిపోయింది?
సార్. నలభై ఐదు దినాలు అయింది.
నలభై దినాలు అయిందా? చెక్కింగ్కి లేదు కదా?
చెకప్ లేదు.
చెకప్కి లేదు, చూసుకోవచ్చు. ఓకేనా? చెప్పండి. చూడండి, ఈ రెండు అయితే ఏడు నెలలు ప్రెగ్నెంట్ అంట. మనకైతే ఇందాకలైతే బేరం అయితే ఎనభై ఐదు వేలు అట్లా నడుస్తుంది. మరి అన్న అయితే ఎంత కొన్నాడో తెలియదు. ఒకసారి చూడండి. ఒకటి వైట్ బ్రీడు, సైజు ఉంది, కండిషన్ తక్కువ ఉంది. ఇదే రెడ్ అండ్ వైట్, కొద్దిగా సైజు తక్కువ ఉంది.
ఎంత చెప్తున్నాడు రేటు?
అవి ఒకటి ఇరవై చెప్తాను.
ఒకటి ఇరవై చెప్తున్నాడా? ఇచ్చేది ఎంత అంట?
ఒకటి పది అయితే ఇచ్చేది.
ఒకటి పది అయితే ఇస్తారంట. చూసుకోవచ్చు. ఆరు నెలలు ఏడు నెలలు అంట. చూడు, రెండు ఏడు ఏడు నెలలా?
రెండు ఏడు ఏడు నెలలు.
రెండు ఏడు ఏడు నెలలు. ఒకసారి అయితే అన్ననైతే అడుగుకుందాం ఏం చెప్తున్నాడు. ఏం చెప్తున్నావు అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నావు? ఇది పట్టుకో ఇట్లా. రేట్ ఏం చెప్తున్నావు?
ఇవి ఒక లక్ష పదివేలు చెప్తా ఉండా.
ఒక లక్ష
ఒక లక్ష పది.
ఒక లక్ష పదివేలు చెప్తున్నా. ఎన్ని నెలలు చూడు? చూడు ఎన్ని నెలలు?
ఏడేడు నెలలు.
ఏడే నెలలా?
ఏడేడు నెలలు.
చూసుకోవచ్చు. ఒకటి రెడ్ అండ్ వైట్ ఉంది, ఏడేడు నెలలు అంట. చూడు, సన్కట్ అయితే బాగానే ఉంది, చూసుకోండి. అయితే వైట్ సైజు ఉందండి, అదే కండిషన్ తక్కువ ఉంది, జర మేపుకోవాలి మంచిగా. ఓకేనా? ఏదైనా ఒక ఐదు ఐదు ఆరు ఆరు లీటర్లు ఒక పూటకి చూసుకోవచ్చు బ్రీడ్. మరి ఇచ్చేదే బాబాయ్ ఫైనల్గా ఒకటి పది చెప్తున్నావా?
ఒకటి పది చెప్తా ఉండా.
ఇచ్చేది ఎంత ఎంతవరకు ఇస్తావు ఫైనల్?
ఏమో సరిపోతే ఏమో ఒక రేట్ ఇచ్చేది.
ఒకటి లోపు అవుతుందా? ఒకటి లోపు అవుతుంది. చూసుకోవచ్చు మీరు. బ్రీడ్ అయితే బాగున్నాయి, ఇదైతే బాగుంది, సైజు కూడా అంతే మంచిగా ఉంది. చూడండి. ఓకే బాబాయ్, thank you. చూడండి, ఇదైతే పొలం ఉందంట అండి.
అరవై రెండు అరవై రెండు
ఒకసారి చూద్దాం. ఆరు నెలలు అంట. చూడు సార్, డీటెయిల్గా అయితే కనుక్కుందాం సార్.
పొలం ఆరు నెలల
సన్నకట్టు నిప్పలు అంతా చూడండి.
రెండు పళ్ళు.
బ్రీడ్ అయితే బాగానే ఉంది, సైజ్ తక్కువ ఉంది చూడండి. సార్ ఎన్ని నెలలు చూడు ఒకసారి కనుక్కుందాం. ఎన్ని నెలలే బాబాయ్ చూడి?
ఆరు నెలలు ఆరు నెలలు రెండు పళ్ళు.
ఆరు నెలలా? పళ్ళు వేసిందా? రెండు పళ్ళా? ఏం చెప్తున్నావు దీనికి రేటు?
అరవై ఐదు
అరవై ఐదు వేలు చెప్తున్నావు. ఇచ్చేదే బాబాయ్ ఫైనల్?
ఫైనల్ అరవైకి పోయినాయి.
అరవైకి పైన. అరవై కింద?
ఇచ్చేలే ఏమో ఇచ్చే తక్కువ.
అరవై కింద వచ్చి తక్కువ అటు ఇటు వచ్చి బేరం చేస్తే అటు ఇటు అవుతుంది. చూసుకోవచ్చు, వచ్చి బేరం చేస్తే అటు ఇటు అవుతుంది. మనకు అరవై వేలు అరవై వేల పైన అటు ఇటు అవుతుంది. ఆరు నెలలు చూడు ఉంది. పాలు ఎంతవరకు రావచ్చు ఫస్ట్ ఈతలో?
ఫస్ట్ ఇట్లా ఒక ఎనిమిది తొమ్మిది రావచ్చు.
ఒక ఏడేడు అయితే గ్యారెంటీ ఉంటుందా?
ఎనిమిది తొమ్మిది.
ఎనిమిది తొమ్మిది. చూసుకోవచ్చు, బ్రీడ్ ఉంది. పడ్డ అయితే ఒక ఏడేడు అయితే ఈజీగా రావచ్చు, చూసుకోవచ్చు, ఎందుకంటే బ్రీడ్ ఉంది కాబట్టి. ఇది ఇదేం చెప్తున్నావు?
అది ముప్పై ఒకటి.
ముప్పై ఒకటా? పళ్ళు వేసిందా?
లేదు,
ఎన్ని నెలల దూడ ఇది?
ఒక ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలలా?
ఎనిమిది నెలలు
ఇచ్చేది బాబాయ్ ఫైనల్
ఫైనల్ ఇరవై ఎనిమిది లాస్ట్.
ఇరవై ఐదు లోపు ఏమన్నా?
ఇరవై ఎనిమిది ఏడొస్తుంది కా బజా దూళ్ళు లేవు పల్లెల్లో.
ఇరవై ఐదు లోపు రాదా? లేవా?
బజా
దూడలు లేవు, ఆవులు లేవు, రేట్లు బాగున్నాయి.
ఆవులు దూళ్ళు లేవు. అట్లా జాతి దూళ్ళు సిక్కేలే.
చిక్కట్లేదా? జాతి ఉందంట.
అట్లా నాటి క్రాస్లు అట్లా ఇట్లా సిక్తాయి, మంచి సిగ్గలేవు. అంతా వెళ్ళిపోయినా అవతలకి వెళ్ళిపోయినా.
వెళ్ళిపోయినా? మళ్ళీ ఎట్లా మరి? మరి మీకెట్లా మరి కర్ణాటకకి?
మాకి ఆడో పుడుకులాడి తీయాలి ఒకటి. ఈ సొంత వ్యాపారం బజార్ వ్యాపారం కదా,
మరి మొత్తం మీరు అమ్ముకుంటుర్రు, మరి మీకేనే దొరుకుతాయి ఇక?
ఏడన్నా దొరికితే కొనుక్కునేది, ఇంకేం చేస్తావా?
అంతేనా? చూసుకో.
చూడండి, ఒకటైతే బ్రీడ్ మంచిగానే ఉంది, కొద్దిగా క్రాస్లో ఉంది, బాగుంది. కాకపోతే హెచ్ఎఫ్ బ్రీడ్. సరే డీటెయిల్ అయితే కనుక్కుందాం, ఏం రేట్ చెప్తున్నాడో ఎట్లా అనేది. ఏం రేట్ చెప్తున్నావు మా తమ్ముడు?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నా. ఎన్ని నెలల దూడ అది?
ఇది ఒక సంవత్సరం దూడ.
సంవత్సరం దూడ ఉంటుందా? పళ్ళేసిందా?
ఇంకా లేదు,
సంవత్సరం దూడ అంటే ఇంకా ఎదగలేదు కదా, ఇంకా మంచిగా సైజు మంచిగా రాలేదుగా,
వస్తుంది, ఇంకా టైం ఉంది కదా, ఇంకా మూడు నాలుగు నెలలు అవుతుంది సెవెన్.
టైం ఉందా? ఎంతవరకు అయితే ఇద్దాం అనుకుంటున్నావు?
ఇది ఇరవై రెండు మూడు అయితే ఇస్తుంది.
ఇరవై రెండు, ఇరవై లోపల, ఇరవైకి లోపల ఏమైనా అయిద్దా?
ఇరవై రెండు ఇరవై మూడు వేలు లోపల రాదు.
లోపల ఇరవై వేలకి అయిద్దా?
ఇరవై రెండు వేలకు అడుగుతూ ఉండరు.
అడిగారు ఆల్రెడీ. ఎంతకైతే ఇద్దాం అనుకుంటున్నావు ఫైనల్?
మూడు వేలు అయితే ఇస్తాను.
ఇరవై మూడు వేలు. చూడండి, ఇరవై మూడు వేలు అయితే ఇస్తాను.
ఇరవై ఎనిమిది చెప్తాను.
ఒక రెండు అయితే సైజులు ఉన్నాయండి, చూద్దాం ఏం రేట్ చెప్తున్నాడు ఏందనేది. సార్ డీటెయిల్గా కనుక్కుందాం. నాలుగు పళ్ళ ఆరు పళ్ళ అంట. అన్నా ఏం రేట్ చెప్తున్నావే?
ఇవి డెబ్బై చెప్తాడన్న, డెబ్బై చెప్తాడన్న.
ఇది పట్టుకో. డెబ్బై ఐదు వేలా? ఇది ఎన్ని పళ్ళు వేసింది?
ఇది రెండు పళ్ళు.
రెండు పళ్ళా? రెండు పళ్ళు అంట. ఏమన్నా కట్టిందా అన్న? సూడా? సూడుందా?
లేదు సూలో ఇది అది ఒకటి ఉంది, ఇది లేదు.
అది ఎన్ని నెలలు సూడు?
అది మూడేళ్ళు నాలుగు పడింది.
మూడేళ్ళు నాలుగులో చెకింగ్ ఉంది.
అవును,
సార్ చూసుకోవచ్చు, సైజులు ఉన్నాయండి. హెచ్ఎఫ్ హోలిస్టన్ టైప్లో ఉన్నాయి, కొంచెం బ్లాక్. చూసుకోవచ్చు, సైజులు బాగానే ఉంది. మూడేళ్ళు నాలుగులో పడిందంటే మనకి చెకప్కి చేసుకోవచ్చు, డాక్టర్ ఉంటాడు ఇక్కడ. ఎంత చెప్తున్నావు బాబాయ్?
డెబ్బై చెప్తాడన్న,
డెబ్బై ఐదా? ఇచ్చేదే బాబాయ్ ఫైనల్?
డెబ్బై ఇద్దామనుకోండి.
అట్లా ఇట్లా డెబ్బైకి అట్లా ఇట్లా ఇస్తాడు.
డెబ్బై వేలు. డెబ్బై వేలు లోపల అవుతుంది, అటు ఇటు బేరం చేసుకుంటే చూసుకోవచ్చు, అట్లా ఇట్లా లోపల చూసుకోవచ్చు.
లోపల అట్లా ఇట్లా
రెండు అయితే సైజులు ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత సైజు ఉందో. ఇదైతే నాలుగో నెల చూడండి, అదేమో చూడలేదు, ఎంటీ, రెండు పళ్ళు. బ్రీడ్ బాగుంది, ఇది కండిషన్ కూడా బాగుంది.
రెండు పళ్ళు.
జర ఇది కట్టిందేమో కండిషన్ తక్కువ. ఓకేనా? హలో అండి, ఇంకో రెండు దూడలు ఉన్నాయి చూడండి. ఒకసారి డీటెయిల్గా అయితే కనుక్కుందాం ఏం రేట్ చెప్తున్నాడు ఏందనేది. దూడ అయితే మంచిగా ఉంది, పొడుగు ఉంది, సైజు ఉంది. సార్ డీటెయిల్గా కనుక్కుందాం ఏం రేట్ చెప్తున్నాడు ఎట్లా అనేది. ఏం చెప్తున్నావు అన్న రేటు?
అన్న ముప్పై రెండు చెప్పినా అన్న, ఇంకా పళ్ళు వేసి లేదన్న.
పళ్ళేసిందా? ఎన్ని నెలల దూడ ఉందా అన్న?
అన్న ఎనిమిది ఏడ ఏడాది పైన అయిందన్న.
ఏడాది పైన ఉంటుందా? ముప్పై రెండు వేలు చెప్తున్నావు.
ముప్పై రెండు చెప్పినా, ఇరవై ఐదు పైన వస్తే ఇచ్చిపెట్టాను.
ఇచ్చేదన్నా ఫైనల్?
ఇరవై ఐదు పైన వస్తే ఇచ్చిపెట్టాను.
ఇరవై ఐదు పైన. ఇరవై ఐదు కింద ఏం రాదన్న?
లేదన్న, ఇరవై ఐదు పైన
అన్న అయితే ముప్పై రెండు వేలు చెప్తున్నాడు, ఇరవై ఐదు పైన అయితే ఇస్తారంట. టీటీ ఒక ఇరవై ఐదు వేలు అయితే బరాబర్ అవుతుందా? ఇరవై ఐదు వేలు అయితే బరాబర్ అవుతుంది. పల్లె లేదంట, చూసుకోవచ్చు. బ్రీడ్ బ్రీడ్ అయితే మంచిగానే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? అది మందేనా?
అది మేము
అదెంత చెప్తున్నారు? అదేం చెప్తున్నావు అన్న దూడ రేటు?
నలభై ఐదు.
నలభై ఐదు వేల. పళ్ళు వేసిందా? పళ్ళు పళ్ళు పల్లె లేదా?
ఏం ఇంకా
పట్టుకో, ఇది ఇట్లా పట్టుకో.
చూడండి, ఇదైతే పల్లె లేదంట. మనకు నలభై ఐదు వేలు చెప్తున్నాడు. బ్రీడ్ మంచిగానే ఉంది, సైజు ఉంది దూడైతే చూసుకోవచ్చు. నువ్వు ఇచ్చేది బాబాయ్ ఫైనల్లో ఎంత అయితే ఇద్దాం అనుకో?
నలభై రెండు నలభై రెండు
నలభై రెండు వేలు ఇస్తా, నలభై రెండు వేలు అయితే ఇస్తాడంట. చూసుకోవచ్చు, పళ్ళు లేదు, బ్రీడ్ ఉంది, కొంచెం సైజు ఉంది దూడ అయితే. ఓకేనా ఫ్రెండ్స్? ఒక ముప్పై ఐదు లోపల అవుతుందా బాబాయ్? ముప్పై ఐదు వేలు లోపల అవుతుందా? కదా, చూసుకోవచ్చు. ముప్పై ఐదు వేల లోపల అంట. ఒక నలభై లోపల, నలభై లోపల అవుతుందా ఏమన్నా? నలభై లోపల,
నలభై రెండు లాస్ట్.
నలభై రెండు లాస్ట్ అంట అన్న అయితే చూసుకోవచ్చు. సైజు ఉంది దూడ అయితే. ఓకేనా ఫ్రెండ్స్? ఒకటైతే చిన్న దూడ ఉందండి మనకి చింతామణిలో అయితే ఒక రైతు అయితే తీసుకున్నాడంట. ఒకసారి అయితే డీటెయిల్గా అయితే కనుక్కుందాం, అన్న ఎంత కొన్నాడు, ఏ ఊరు నుంచి వచ్చినాడు, ఏందనేది. బ్రీడ్ అయితే మంచిగా ఉంది, కాకపోతే దూడ అయితే చిన్నగా ఉందండి. సార్ కనుక్కుందాం. నమస్తే అన్న, మీ పేరన్నా?
సార్ మా పేరు శ్రీనివాస్ రెడ్డి అనేసి.
శ్రీనివాస్ రెడ్డా. ఏ ఊరు?
సార్ మాది ఇక్కడ కుప్పళ్ళి అనేసి,
కర్ణాటక వస్తుందా ఆంధ్రానా?
కర్ణాటకనే.
కర్ణాటకనేనా? ఇప్పుడు కొన్నావా ఇది?
కొన్నాను సార్.
ఎంత కొన్నావే?
సార్ ఇది పంతొమ్మిది వేలు కొన్నాను.
పంతొమ్మిది వేలకు కొన్నావా? చూసుకోవచ్చు, అన్న అయితే పంతొమ్మిది వేలకు కొన్నాడు, కర్ణాటకనే అంట. ఇక్కడ చింతామణికి వచ్చి కొన్నాడు. ప్రతి ఆదివారం జరుగుతుందండి ఇదైతే. చూసుకోండి. పల్లేసిందా?
ఇంకా లేదు సార్, ఇంకా లేదు
అల్లాకలే. పంతొమ్మిది వేలు అంటే రేట్ ఎక్కువ కదా, కొంచెం
సార్. ఎక్కువేం లేదు సార్, ఎక్కువేం లేదు.
ఎక్కువేం లేదా?
ఇక దీని పాలకే వచ్చేసి దగ్గర దగ్గర ఒక పదహైదు వేల రూపాయలు పాలే పెట్టింటారు సార్.
ఎన్ని నెలల దూడ అది?
ఇది ఒక సిక్స్ మంత్స్ ఉంటుంది
సిక్స్ మంత్స్ ఉంటుందా? సిక్స్ మంత్స్ దూడ అన్న అయితే పంతొమ్మిది వేలకు తీసుకున్నాడు. బ్రీడ్ అయితే బాగుంది, చూడండి ఒకసారి. కొద్దిగా పొట్ట వచ్చినట్టుంది, నట్టలు ఏమైనా ఉన్నాయా?
సార్. అట్లాదేం లేదు, ఇక ఇప్పుడు ఇంకా ప్యాక్ కదా ఆ దూడు కాబట్టి కొంచెము అట్లా ఇట్లా వేరియేషన్ ఉంటుంది.
అవునవును.
కొంచెము ఇంకొంచెం ఇప్పుడు చలి వేరే ఉంది, దాన్ని ఇంకా కొంచెము అట్లుంటుంది.
ఇప్పుడు దీన్ని ఇంకెన్ని నెలలు సాకాలి?
ఇంకొక రెండు నెలలు
దీన్ని ఎన్ని ఎన్ని నెలలు సాకితే వస్తుంది వీటికి మనకి?
సార్. దీన్ని సిక్స్ మంత్స్కి ఒక పది నిమిషాలు
సిక్స్ మంత్స్కి వస్తుందా? ఆరు నెలలు సాకితే వస్తుంది.
ఆరు నెలలు సాకితే ఇటుకు వస్తుంది
ఇప్పుడు ఆరు నెలలు సాగిన తర్వాత వీటికి వస్తే ఇంజక్షన్ వేయించి మళ్ళీ తొమ్మిది నెలల తర్వాత ఏంటి?
సార్. ఇంజక్షన్ అట్లాదేం అవసరం ఉండదు, మనము మామూలు బాగా మేపితే బాగానే వస్తుంది. అది
మేపుడు తర్వాత మళ్ళీ హీట్కి వచ్చిన తర్వాత సెమన్ వేపివా?
వేపిస్తాం సార్.
మళ్ళీ అప్పుడు తర్వాత తొమ్మిది నెలల తర్వాత ఎంత?
తొమ్మిది నెలల తర్వాత ఈంతది.
రెండు సంవత్సరాలకు మన చేతికి వస్తుంది.
రెండు సంవత్సరాలు ఏం అక్కర్లేదు, ఒకటిన్నర సంవత్సరము చాలు సార్. నాకి ఒకటిన్నర సంవత్సరం చాలు
అదే ఒకటిన్నర సంవత్సరంలో పాలు పిండుతాయి ఇక.
పిండుతుంది.
చూసు
మనకి ఇది పాలకి అని కాదు, ఒక క్రేజ్ కోసం అంతే సార్.
అదేలే,
ఒక క్రేజ్ కోసం సాకుతాను.
పెంచుకుంటున్నావు మామూలుగా.
మామూలుగా నేను దూళ్ళని తీసుకొని బాగా చా నాకు ఎంత డల్ ఉన్నా పర్వాలేదు, దాన్ని బాగా సాకి దానికి ఖుషి కావాల.
ఆ, ఆ. ఉమ్.
నా దగ్గర ఉండే నాళ్ళు ఎప్పుడూ అది ఖుషి ఖుషిగా ఉండాలి అంతే నాకు.
ఆ, చూడండి అన్న అయితే ఖుషి కోసం అయితే పెంచుతున్నాడు. పాలు పిండాలి అదనేం లేదంట. పంతొమ్మిది వేలకి అయితే తీసుకున్నాడు. చూడండి బ్రీడ్ అయితే మంచిగా ఉంది. ఓకేనా friends, thank you, thank you అన్న.
Okay, thank.